అందరికీ నమస్కారం. లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్ అనే ఒక సంస్థలో మంది ఉభయ ఉభయ ఎన్టీఆర్ జిల్లా, కృష్ణా జిల్లా రెండు కలిపి ఒక లయన్స్ డిస్ట్రిక్ట్, దాన్ని త్రీ వన్ సిక్స్ డి అంటారు. త్రీ వన్ సిక్స్ డి లయన్స్ యొక్క సేవ సేవా యజ్ఞం అనే ఒక నినాదంతో మేము ఇది ఈ జిల్లాలో ప్రారంభించడం జరిగింది. దీనికి స్ఫూర్తి ప్రదాత ఎక్స్ ఎమ్మెల్సీ, మా ఇంటర్నే పాస్ట్ ఇంటర్నేషనల్ డైరెక్టర్ అయిన చిగురుపాటి వరప్రసాద్ గారి స్ఫూర్తితో ఈ యొక్క యజ్ఞం, సేవా యజ్ఞం అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఈ సేవా యజ్ఞంలో భాగంగా ప్రతి క్లబ్ వాళ్ళు కూడాను ఒక మినిమం పది ప్రజలకు ఉపయోగపడే సర్వీస్ యాక్టివిటీ చేయాలనే ఒక తలంపుతో మేము నిన్న జగ్గయ్యపేట నుంచి మొదలుకొని మొత్తం రో ఈ ఉభయ జిల్లాల్లో కూడా సంబంధించి ప్రతి చాట కూడా ఈ సేవా కార్యక్రమాలు చేయాలనే ఒక సదు సదుద్దేశంతో ఈ యొక్క సేవా యజ్ఞం అనేది ప్రారంభించి ముందుకెళ్ళడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు Lions Club of Nandigama president గారు కానీ, లయన్స్ క్లబ్ ఆఫ్ నందిగామ సభ్యులందరూ అందరూ కలిసి కూడాను అనేక రకాలైన సేవా కార్యక్రమాలు, డయాబెటిక్ కానీ, డెంటల్ హెల్త్ కానీ, తర్వాత ఓవరాల్గా మొత్తం చెకప్లు చేయడం కానీ, దానికి సంబంధించి మెడిసిన్స్ ఇవ్వడంతో కానీ, అలాగే ఎన్విరాన్మెంట్ సంబంధించి మొక్కలు నాటడం నాట నాటించటం, అలాగే లివి మామూలుగా ఈ అన్నప్రసాద వితరణ ఆ కార్యక్రమం కూడా చేయటం, అలాగే అన్నిటికన్నా మెయిన్ ఈ యొక్క మెంటల్ స్ట్రెస్తో ఉండటం వలన ఈరోజు వీళ్ళు అలాంటి అవగాహన సదస్సు మా పా పీడీజీ పాస్ట్ పాస్ట్ గవర్నర్ అయిన అన్నపరెడ్డి కోటిరెడ్డి గారి యొక్క ఆయన కూడా ఒక లెక్చరర్ అండి. ఆయన ఎంతోమంది విద్యార్థులు తీర్చిదిద్దిన పెద్ద ఆయన. ఆయనతో కెరీర్ గైడెన్స్ ప్రోగ్రాం కూడా రవీంద్ర భారతి స్కూల్లో కూడా స్టార్ట్ చేయడం జరిగింది. అలాంటి కార్యక్రమాలు కాకతీయ ఆ రవి ఆ రవీంద్ర గారి పేరు ఆ కాకతీయ స్కూల్లో కూడా ఇవాళ అలాంటి కెరీర్ గైడెన్స్ కూడా ప్రారంభించడం, ప్రజలకు ఉపయోగపడేది అవేర్నెస్ సంబంధించి అనేక రకాలైన సేవా కార్యక్రమాలు చేసుకుంటూ మేము ముందుకెళ్తున్నందుకు ఈ యొక్క లయన్స్ క్లబ్ ఆఫ్ నందిగామ ఒక క్లబ్ సభ్యులందరూ, ముప్పాళ్ళ క్లబ్ కూడా కలిపి వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నందుకు మేము హృదయపూర్వకంగా వాళ్ళకి జిల్లా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. Thank you very much.